ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే గనక, తల్లి, నీ జీవితంలో ఈ పేరు గల స్త్రీలు కానీ ఉన్నట్లయితే వారి వల్ల నీకు ఒక విషాదం అయితే జరగబోతోంది. అలా అని అందరి స్త్రీలు ఒకేలా ఉంటారు ఈ పేరు గల స్త్రీలు అని అయితే కాదు. నిజంగా నీకు ఆ నిజం తెలిసిన తర్వాత నువ్వు నిజంగానే వణికిపోతావు. ముందుగానే హెచ్చరిస్తున్నాను, జాగ్రత్తగా ఉండాలి తల్లి అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని అయితే బాబాగారు మనందరి ముందుకైతే తీసుకొచ్చారండి. ఈలోగా మనం బాబాగారు ఏం సందేశం ఇచ్చారు అన్నది వినాలి అంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఓం సాయిరామ్ అని కామెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరూ కూడాను ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. ఇక బాబాగారు ఏం సందేశం విషయానికి వస్తే ఏం సందేశం ఇవ్వబోతున్నారు అంటే గనక, తల్లి, నీ జీవితంలో ఆర్ సి అనే స్త్రీలతోటి ఒక కొత్త విషాదం అనేది జరగబోతుంది. తల్లి, జరిగేది తెలిస్తే నువ్వు ముందుగానే వణికిపోతావు బిడ్డ. ఆ విషాదం అనేది నీ జీవితంలో జరగకూడదు, జరగకుండా ఉండాలి అంటే ముందు జాగ్రత్తగా నువ్వు ఏం చేయాలి, అలా చేసుకోవడానికి నువ్వు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇవన్నీ కూడాను నీకోసం ఈ సందేశం ద్వారా ముందుగానే హెచ్చరించి చెప్తున్నాను. కాబట్టి జాగ్రత్త పడు అని చెప్పి బాబాగారు మనకి ముందుగానే ఈ సందేశం రూపంలో ఈ యొక్క ఆంతర్యాన్ని హెచ్చరిస్తున్నారు. తల్లి, ప్రతిసారి కూడా కష్టాల నుంచి గట్టెక్కించు బాబా, కష్టాలు తీరిపోయేలాగా చూడండి బాబా, జీవితమంతా ఆనందంగా ఉండాలి అని అనుకుంటే గనక ఖచ్చితంగా ఏం చేయాలి బాబా, ఏ తప్పు చేశామో ఏం పాపం చేశామో కానీ ఈ రోజున కర్మలన్నీ అనుభవిస్తూ ఉన్నాము. కాబట్టి కష్టాలు కర్మలు తొలగిపోవడానికి మాకు మంచి మార్గాన్ని చూపు బాబా అని చెప్పి అడుగుతూ ఉంటారు కదా తల్లి. అయితే కష్టాలని కన్నీంటిని కూడా నీ దగ్గరికి కూడా రాకుండా చేయటం కోసమే ఈ రోజున ఈ యొక్క సందేశాన్ని నీ ముందుకు తీసుకొని వచ్చాను. మరి ఇదంతా కూడాను ప్రశ్నార్థకంగా అనిపిస్తూ ఉంది కదా, ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో గ్రహించలేకపోతున్నావు కదా అని చెప్పి అయితే ఇప్పుడు అడుగుతున్నారు. నేను చెప్పే ఈ చిన్న కథని జాగ్రత్తగా విను, ఎక్కడ కూడా పొల్లు పోకుండా వదలకుండా వినాలి తల్లి, అప్పుడే కదా నీకు పూర్తిగా అర్థమవుతుంది. అయితే అది ఒక చిన్న కథ రూపంలో అయితే తెలియచేస్తాను బిడ్డ. ఒక ఊర్లో అంటే ఒక గ్రామం అన్నమాట, అది ఒక పల్లెటూరు. ఆ పల్లెటూరులో ఒక పొలం పని చేసుకునే వ్యక్తి ఉన్నాడనమాట. ఆ పొలం పని చేసుకునే వ్యక్తి ఆ యొక్క పొలాన్ని చూసుకుంటూ, కాస్త ఆ వ్యక్తి యొక్క పొలాన్ని చూసుకుంటూ ఖాళీ సమయం వస్తే ఈ చెక్కలు పగలగొట్టడానికి, కట్టెలు కొట్టడానికి ఇలా అడవులకి వెళ్ళి చెట్లు నరకడానికైతే వెళ్తూ ఉంటారు. ఇలా ఆ పనులు ఈ పనులు కూడా చేసుకుంటూ ఉంటాడనమాట. ఆ పనులన్నీ చేయటం వల్ల అతని శరీరం కూడా బాగా కండలు తిరిగి చాలా దృఢంగా ఉన్నారనమాట. ఇప్పుడు కనుక మనం జిమ్ చేసే వాళ్ళని చూపిస్తే సిక్స్ ప్యాక్ బాడీ అని చెప్పి అంటూ ఉంటాం కదా, అలాగే ఒక సిక్స్ ప్యాక్ బాడీ లాగా అతని శరీరం అయితే ఉంటుందన్నమాట. అతనికి ఇంకా ఏది ఉండదు, ఏ ధ్యాస ఉండదు, ఎప్పుడు పని పని పని. కేవలం ఇంటికి రావటం, ఒక ముద్ద తినటం, పడుకోవటం, సాయంత్రానికి పొద్దున్నే లెగవటం, ఒక ముద్ద టిఫిన్ తినటం, ఇలాంటివన్నీ పెట్టుకుని మళ్ళీ ఆ అన్నం తీసుకుని పనికి వెళ్ళిపోవటం, ఇటు పొలం పని చూసుకోవటం, ఖాళీ సమయంలో ఇటు చెట్లు కొట్టుకోవడం, ఇక ఏ పనైనా కానీ ఒక పని కాదు. అలాగా నిత్యం ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. ఏ పని అరపని పని కాదు, ఏ పనైనా సరే డబ్బు కోసం చేస్తూ ఉంటాడనమాట. ప్రతినిత్యము కూడాను పగల్లా కూడా పగలంతా కూడాను శ్రమించి సాయంత్రానికి ఇంటికొచ్చి ఒక ముద్ద అన్నం తిని పడుకుంటాడు. మరి అంత కష్టపడిన జీవికి పడుకోగానే నిద్ర వచ్చేస్తుంది కదా, అలా బాగా గాఢమైన నిద్రలోకి వెళ్తాడనమాట. ఇతని దగ్గర ఉన్న వీక్నెస్ అంటే బలహీనత ఏంటి అని అంటే కనుక, ఆ నిద్రలో ఎవరైనా ఒక చిన్న సౌండ్ వినిపించినా కానీ చిటుక్కుని లెగుస్తాడనమాట. అంటే చీమ చిటుక్కుమంటే లెగుస్తాడనమాట. అలా చీమ చిటుక్కుమంటే లెగుస్తాడు. ఇలా గాఢమైన నిద్రలో ఉన్నప్పుడు అర్ధరాత్రి 12:35 ఆ సమయంలో దగ్గుతున్న సౌండ్ అనేది ఈ వ్యక్తికి వినిపించింది. అలా వినిపించగానే ఎవరబ్బా దగ్గుతున్నారు, మంచి నిద్రపోయిందే అని చెప్పి అనుకుంటూ తలుపు గడి తీసి బయటకు వచ్చి చూస్తే అతని ఇంటి అరుగు మీద ఒక ముసలాయన బాగా వృద్ధాప్యంలో ఉన్నారు. చూడటానికి కూడా చాలా బలహీనంగా ఉన్నారన్నమాట. అతనికి ఆరోగ్యం కూడా సరిగా లేదు, బాగా దగ్గుతూ ఉన్నారన్నమాట. ఇక వెంటనే బయటకు వచ్చిన ఇతను, ఏంటయ్యా ఎవరు నువ్వు, రేత్రిపూట వచ్చి నిద్రని భంగం చేస్తున్నావు, మా ఇంటి అరుగు మీద పడుకున్నావు, లే లే, వేరే వాళ్ళు ఎక్కడికన్నా వెళ్ళి పడుకో, ఇది నా ఇల్లు అని చెప్పి పంపించబోతుంటే అతను అన్న మాట అలా పంపించబోతూ ఉంటే ఆ పెద్ద ఆయన, అయ్యా అయ్యా నీ కాళ్ళకు దండం పెడతానయ్యా, నేను పెద్ద ఆయన్ని, అసలు నాకు ఆరోగ్యం బాగాలేదు, కాలు తీసి కాలు అడుగు తీసి అడుగు కూడా పెట్టలేకపోతున్నాను నేను, చాలా చాలా అనారోగ్యంగా ఉంది, చలి చలిగా కూడా ఉంది, కష్టంగా ఉంది, నన్ను ఒకరోజు ఒక్క రాత్రి నన్ను మీ ఇంటి అరుగు మీద పడుకోనివ్వయ్యా బాబు అని అడుగుతూ ఉంటాడు. దగ్గే కదా నీకు సమస్య, నేను దగ్గను అని చెప్పి అంటాడు.
ఆ మాట చెప్పగా సరే పోనీలే పెద్దాయన కదా అని దగ్గను అంటాడు కదా. అయితే నష్టం అసలు ఇతను అరుగు మీద పడుకొని ఉంటే నాకేంట్లే నష్టం అని అనుకొని మళ్ళీ లోపలికి వెళ్ళిపోతాడనమాట. తలుపు గడేసుకుంటాడు. మళ్ళీ వచ్చి నిద్రలోకి జారుకుంటున్నాడు. అనగా మంచి నిద్రలో జారుకుంటున్న తర్వాత ఒక గంట సేపటికి తర్వాత మళ్ళీ దగ్గునిపిస్తుంది. ఇక ఈసారి కొంచెం కోపం వస్తుంది. అబ్బా మళ్ళీ లేపాడు, నేను పొద్దున్నే లేచి పని చేసుకునేది ఉంది నాకు, నాకేంటి చిరాకు అని చెప్పి అనుకొని తలుపు గడదీసి, ఓ పెద్దాయన్ని లే, నేను తెల్లారితే పనికెళ్ళాలి, కాయా కష్టం చేసుకోవాలి, బోలెడంత పనుంది నాకు, తెల్లారి లేచిన తర్వాత నేను పడుకునేదే ఈ కాసేపు, నాకు ఒంటికి రెస్ట్ లేకుండా విశ్రాంతి రెస్ట్ లేకుండా ఉంటుంది, నాకు ఈ సమయంలోనే విశ్రాంతి అనేది దొరుకుతుంది, వెళ్ళవయ్యా బాబు, మళ్ళీ మళ్ళీ దగ్గుతున్నావు, నువ్వు వెళ్ళయ్యా అని చెప్పి అంటే, అయ్యయ్యో నీ పుణ్యం ఉండిద్ది, నీ పుణ్యం ఉండిద్దయ్యా, దగ్గను దగ్గనయ్యా అని చెప్పి మళ్ళీ బతిమలాడుకుంటూ ఉంటే సరేలే పోనీలే అని చెప్పి మళ్ళీ అతను ఊరుకుంటే పడుకోమని చెప్పి మరి మళ్ళీ తలుపేసుకుని లోపలికి వెళ్ళిపోతాడు. మళ్ళీ పడుకుంటాడు అనమాట. మళ్ళీ బాగా నిద్రలోకి వెళ్ళిపోతున్నా అన్న మాటకి మళ్ళా ఈసారి కూడా మంచిగా ఒక గంట గంటన్నర తర్వాత మళ్ళీ కూడా 3:30 తెల్లవారుజామున మళ్ళీ దగ్గు వినిపిస్తుంది. ఇలా దగ్గు వినిపిస్తూ దగ్గుతూ ఆయన పడుకుంటూ ఉంటాడు. తనకేమో డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఆ ఊర్లో ఏంటి అంటే కనుక వారంలో ఒక 2 రోజులు ఆ గ్రామంలో రైతు, ఆ రాజు అంటే గ్రామాన్ని చూసుకోవడానికి అక్కడ ఒక రాజు ఉంటారనమాట. ఆ రాజు ఏంటంటే కనుక ఆ ఊర్లో ప్రజలందరినీ కూడాను ఆ ఇళ్ళ దగ్గర ఏదైనా సమస్యలు ఉన్నాయా, ఎవరన్నా కొట్టుకుంటున్నారా, ఏదైనా చోరీలు జరుగుతున్నాయా అని చెప్పి రాజు పరిశీలిస్తూ ఉంటారనమాట. గడప గడపకి తిరిగి రాజు మంత్రి ఇద్దరూ కూడా వారంలో ఒక 2 రోజులు పరిశీలిస్తూ ఉంటారనమాట. ఇక ఆ సమయంలో రాజు ఆ మంత్రి అలా ఆ ఇంటి దగ్గరికి వస్తూ ఉన్న సమయానికి ఈ యొక్క రైతు కూడా బయటకు వచ్చి ఆ ముసలాయన్ని ఈసారి బాగా కసురుకుంటాడు. మూడోసారి కదా అయ్యా, 2 సార్లు చెప్పాను నీకు, ఆల్రెడీ మళ్ళీ దగ్గుతున్నావు నువ్వు, నాకు తెల్లవారితే చాలు పనుంది, నేను కాయా కష్టం చేసుకుని బతకాలి, నేను అలా బతికేవాడిని, నాకు పనికి వెళ్తేనే ఒక ముద్ద కూడా కడుపులోకి వెళ్తుంది, నువ్వు పడుకునే కాసేపు కూడా నన్ను మళ్ళీ డిస్టర్బ్ చేస్తున్నావు అంటే నాకు తెల్లవారిన తర్వాత పని చేయడానికి శక్తి ఉండదు, నీకు ఎంత చెప్పినా కూడా మూర్ఖుల్లాగా ఉన్నావే అని కోపంతో అంటే ఆ మనిషికి మించిన కోపం వచ్చేస్తుంది. అప్పుడప్పుడు కూడా కంట్రోల్ చేసుకోలేకపోతుంటే అలా మంచి నిద్రలో 3 సార్లు లేచేసరికి ఇతనికి కోపం వచ్చి ముసలాయన గొంతు పట్టేసుకుంటాడు అన్నమాట. పట్టుకోగానే అసలే అనారోగ్యం బాలేదు, శక్తిహీనుడు, వృద్ధాప్యంలో ఉన్నాడు, అలా గొంతు పట్టుకునే ఇతనేమో శరీరం బాగా ఉన్నవాడు, అతను బలంగా ఉన్నాడు, అలా ఉన్నవాడు చచ్చిపోతాడేమో అనేసరికి ముసలాయన చచ్చిపోవడం, ఇతను చంపడం ఆ యొక్క రాజు మంత్రి ఇద్దరు కూడా చూస్తారనమాట. అయ్యో ఇతనేంది ఎట్లా చచ్చిపోయాడు, నా చేతిలో చచ్చిపోయాడు అని చెప్పి అతన్ని దూరంగా వేరే చోట పడుకోబెట్టేసి ఇతని తలుపులు వేసుకుని లోపలికి వెళ్తాడు. రాజుని మంత్రిని పరిశీలించడు. అప్పుడు రాజు మంత్రితోటి ఇలా చెప్తాడనమాట. అదేంటయ్యా అతనికి అంత షార్ట్ టెంపర్ ఏంటి అలా చంపేశాడు, ఆ పెద్ద ఆయన్ని అతన్ని రేపు పొద్దున్నే మన రాజ్యానికి పిలువు, అతనికి నేను ఉరిశిక్ష వేయాలని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు ఆ మంత్రి చాలా తెలివైన వాడు. పైగా ఈ రాజు యొక్క తాతల ముత్తాతల నుంచి కూడాను ఈ మంత్రి యొక్క వంశ పారంపర్యంగా ఈ మంత్రుల ఉద్యోగం అనేది ఈ రాజుల కింద ఈ మంత్రులు చేస్తూ ఉన్నారనమాట. ఆ యొక్క చనువుతోటి ఆ మంత్రి రాజుగారి తోట దగ్గర చెప్తాడు, అయ్యా వద్దు, రేపు చెప్తాను నేను ఏది అనేది, నువ్వు ఇంతలోనే నిర్ణయం తీసుకోవద్దు అని చెప్పి ఆ కొంచెం రాజు యొక్క కోపాన్ని ఆవేశాన్ని తగ్గించి రాజ్యానికి వెళ్ళిన తర్వాత తెల్లారి ఆ మంత్రి రాజు తోట చెప్తాడు, మీరు ఆ కుర్రాన్ని చంపుతా అని చెప్పి అన్నారు, అలా చంపొద్దు. ఎందుకు అంటే నేను ఏది చెప్పినా కూడా ఆలోచించే చెప్తాను. నేను చెప్పే నా మాటలో ఒక అంతర్యం ఉంది. మీరు ఏం చేస్తారు అంటే ఈ యొక్క రైతు అంటే ఆ కష్టజీవి, ఆ వ్యక్తి ఇతను ఎవరైతే ఉన్నారో ఇతన్ని మీ యొక్క అనుచరుడుగా పెట్టుకోండి. అది కూడా మీ యొక్క అంతర్గిక అనుచరుడుగా, అంటే మనం ఎప్పటి రోజుల్లో పర్సనల్గా సెక్రటరీ అంటాం, అలా ఒక పర్సనల్ సెక్రటరీగా మీరు పెట్టుకోండి అంటే ఏంటి మంత్రి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అతన్ని చూస్తే షార్ట్ టెంపర్ లాగా ఉన్నాడు, వాడు ఏదో రోజు నన్ను కూడా చంపేస్తే. ఆహా ఊరుకో రాజుగారు, మిమ్మల్ని ఎందుకు చంపేస్తాడు, మీరు ఇంకా శక్తివంతులైతే అని చెప్పి అంటే సరే మంత్రి చెప్పాడు కదా అని దాని వెనక ఏదో ఒక కథ ఉండే ఉంటుంది, మంత్రి మాట వినటం కూడా మంచిదే కదా అని చెప్పి ఇక ముందు కూడా ఇలా జరగదని నమ్మకం నాకుంది, సరే పిలిపించు అనేసరికి ఇక భటులు వెళ్ళి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి రాజుగారు నిన్ను రమ్మంటున్నారు అని చెప్పి చెప్పేసరికి ఆ మనసులోని ఆ వ్యక్తి అనుకుంటాడనమాట. ఎవరు ఆ రైతుని అనే వ్యక్తి అనుకుంటాడు. ఇలా అనుకుంటాడు, నేను రాత్రి పెద్ద ఆయన చంపిన విషయం రాజుగారికి తెలిసే ఉంటుంది, నన్ను శిక్షించడానికే పిలిపిస్తున్నారు, ఇక చేసేది ఏమీ లేదు, నాకు ఇక మరణశిక్షే అని చెప్పి అనుకుని బయలుదేరుతూ బయలుదేరి వెళ్తాడు. భయపడుతూ భయపడుతూ వెళ్తాడు.
ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత మంత్రి చెప్తాడనమాట, ఈ రోజు నుంచి నువ్వు రాజుగారి యొక్క పర్సనల్ అసిస్టెంట్గా ఉండాలి అని చెప్పి చెప్తారు. కాబట్టి రాజుగారి వెంటే ఉండాలి, ఆయన ఏ పనులు చేస్తున్నా ఆ పనుల్లో మీరు సలహా ఇస్తూ ఉండాలి, రాజు చెప్పింది చేయాలి అని చెప్పి అనేసరికి ఆ వ్యక్తి ఆశ్చర్యపోతాడు. అదేంటి ముసలాయన్ని చంపానని శిక్షిస్తారనుకుంటే నాకు ఉద్యోగం ఇచ్చారు, సరే ఏదేమైనప్పటికీ కూడా నాకు మంచి జరిగింది కదా, ఇక పనులు చేసే శ్రమ తప్పింది, రాజుగారి దగ్గరే ఉందాము అని చెప్పి అప్పటి నుంచి రాజుగారి మంచి చెడులు సపరిచర్యలు అన్నీ చూసుకుంటూ రాజుగారి దగ్గరే ఉండిపోయారు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత ఒకరోజు శత్రువు రాజ్యం నుంచి రాజు ఈ రాజుగారికి ఒక ఉత్తర్వు పంపిస్తారనమాట. ఆ ఉత్తర్వులో ఏముంటుంది అంటే గనక, సరిగ్గా 11వ రోజు మీ యొక్క రాజ్యం మీదకి మేము యుద్ధానికి వస్తున్నాము, మీరు సిద్ధంగా ఉండాలి అని. పక్క రాజ్యపు శత్రుదేశపు రాజు అనేవారు ఉత్తరం రాసి పంపిస్తారు కదా. ఇది ఇక్కడ రాజు చదివి ఆ యొక్క ఉత్తరం గురించి ప్రతి ఉత్తరం ఏం రాసి పంపారో అంటే, మాకు మీతో యుద్ధం చేయాలి అని చెప్పి లేదు, మనం యుద్ధం చేసుకోవటం వల్ల ఎటువంటి ఉపయోగం అనేది కూడా ఉండదు, కాబట్టి యుద్ధానికి మేము సిద్ధం కాదు, మనం ఒక రాజీ పడదాము, మనం యుద్ధం చేసుకోకుండా స్నేహితుల్లాగా ఉందాం అని చెప్పి రాసి ఈ యొక్క సహా అనుచరుడు అంటే ఈ యొక్క రైతు ఎవరైతే ఉన్నారో ఆ రైతుకి ఆ యొక్క ఉత్తరాన్ని ఇచ్చి పక్క దేశపు శత్రుదేశపు రాజ్యంలో ఉన్న రాజుకి ఇవ్వమని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు ఇతను తీసుకుని వెళ్ళి ఆ రాజ్యంలో రాజుగారికి మా రాజుగారు ఇచ్చారు అని చెప్పి ఉత్తరం ఇస్తాడనమాట. అప్పుడు ఆ శత్రుదేశపు రాజు ఆ ఉత్తరాన్ని తీసి చదువుతాడు. చదివి పెద్దగా నవ్వుతాడు. నవ్వి, ఏ మీ రాజుకి శక్తి లేదా? శక్తిహీనుడా? చేతులకి గాజులు తొడుక్కొని చెప్తున్నాడా అని చెప్పి అడుగుతాడు. అప్పుడు నాతో తలపడితే చచ్చిపోతాడేమోనని భయం అనుకుంటా, ముందుగానే భయపడుతున్నాడు అని చెప్పి అంటాడు. పిరికివాడా, అసమర్థుడా అని చెప్పి అంటూ ఉంటాడు. యుద్ధం చేయలేని వారు రాజుగా ఎందుకున్నారు అని చెప్పి కూడా అంటూ ఉంటాడు. నీ రాజుకి ఇవన్నీ చెప్పి బాగా రెచ్చగొట్టనమాట. ఇతనికి అసలే కోపము, షార్ట్ టెంపర్ గారు, బాగా బలం, బాగా బాడీతో అయితే ఉన్న అతను అంటున్న ఒక్కొక్క మాటకి కూడా ఇతనికి బీపీ అనేది రేజ్ అయిపోతూ ఉంటుంది. నర నరాల్లో కోపం అనేది ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. ఏంటి ఇలా అంటున్నాడు, నా రాజుని ఎంత చేసినా కానీ ఒక వ్యక్తిని చంపినా కానీ శిక్ష వేయకుండా చేరదీసి పక్కన పెట్టుకుని తిండి పెట్టి మంచి చెడులు చూస్తున్నారు, ఎక్కడా కాస్త కోస్త విశ్వాసం ఉంది ఆ రాజు మీద ఇంత చేస్తున్నారు కాబట్టి ఇలా రాజుని అనేసరికి అతను రెచ్చిపోయి ఒక్కసారిగా వెనకున్న ఆ వరలో ఉన్న కత్తిని తీసి శత్రు దేశంలో ఉన్న రాజును ఒక్క దెబ్బకు పొడి చేస్తాడు. అతను అక్కడే పడి చేస్తాడు. మరి ఇతను వస్తున్నాడు అంటే ఏదో ఉత్తరం ఇవ్వడానికి వస్తున్నాడా అని చెప్పి అనుకున్నారే కానీ యుద్ధం కోసమని కాదు. కాబట్టి ఎవ్వరూ కూడా అలర్ట్గా లేరు, చంపుతారా అని చెప్పి అస్సలు ఎవరూ కూడా అనుకోలేదు. ఇలా రాజుని చంపేసరికి చుట్టూ ఉన్న అనుచరులు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. మరి అందరూ కూడా ఒక్కసారిగా గుంపుగూడి ఈ యొక్క రైతుని ఇతన్ని కూడా ఈ అనుచరుని కూడాను ఒక్క దెబ్బకు పొడిచి చంపి పడేస్తారన్నమాట. ఈ విషయం వేరే వారి ద్వారా, అంటే ఆ ఊరికి మధ్య ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వారి ద్వారా రాజుకి విషయం అనేది తెలుస్తుంది. అయ్యో ఇన్నాళ్ళుగా నా దగ్గర పనిచేశాడే చచ్చిపోయాడే అని చెప్పి బాధతో రాజుగారు విషయం విని అయ్యో పాపం అని చెప్పి అనుకుంటాడు. అప్పుడు మంత్రి దగ్గరకు వచ్చి, అయ్యా ఎలా జరుగుతుందనే చెప్పి నాకు ముందే తెలుసు, ఎందుకంటే మీరు ఈ వ్యక్తిని ఆ రోజే ఉరిశిక్ష వేసి చంపేస్తానని చెప్పి చెప్పారు. కానీ ఈ వ్యక్తి ఆ రోజునే కనుక చనిపోయినట్లయితే ఈ రోజున ఇలా వేరే దేశపు శత్రుదేశపు రాజుని చంపేవాడు కాదు. దీనివల్ల మీకు ఉపయోగం కలిగింది కదా, అంటే వేరే శత్రుదేశపు రాజ్యం యొక్క రాజు ఇక మీకు శత్రువుగా లేరు కదా, ఎందుకంటే అతను చనిపోయాడు కాబట్టి. అంతేకాకుండా ఒక రాజు కోసం ప్రాణత్యాగం చేసిన సైనికుడిలాగా ఒక అమరుడిగా ఈ చనిపోయిన వ్యక్తికి గుర్తింపు అనేది వచ్చింది కదా అని చెప్పి అంటాడు. ఈ చనిపోయిన వ్యక్తి ఒక పేరును కూడా తెచ్చుకున్నాడు. అతనికి షార్ట్ టెంపర్, అతనికి మంచిగా ఇది లేదు, ఇదంతా కూడా మనకి తెలుసు. కానీ శత్రువుని కూడా తమ యొక్క పర్సనల్ విజయాల కోసం ఉపయోగించుకునే తెలివితేటలు ఉన్న వ్యక్తే. నిజమైన తెలివైన వారు అతని విజయం పొందుతారు. అవసరాలకు శత్రువుని కూడా తెలివిగా ఉపయోగించుకోవటంలో ఎటువంటి తప్పు లేదు అని చెప్పి మంత్రి అయితే చెప్తాడనమాట. అప్పుడు మంత్రి మాటలు విన్న ఆ రాజు, నిజమేనయ్యా నువ్వు చెప్పింది కరెక్టే అని చెప్పి అనుకుంటాడు. షార్ట్ టెంపర్ ఉన్న వ్యక్తి ఒక వ్యక్తిని చంపేసిన వ్యక్తికి శిక్ష పడాలి, తప్పు లేదు. కానీ అతన్ని కూడా ఇప్పుడు నీ అవసరానికి నువ్వు ఉపయోగించుకున్నావు, నీ చేతుల్లో చావకుండా వేరే వాళ్ళ చేతుల్లో చనిపోయేలా చేశావు, అతనికి పేరు వచ్చింది, నీకు పేరు వచ్చిందా అంటే ఈ కథ ప్రకారం మనకి ఆ రైతు ఈ వ్యక్తిని అయితే కూడా చంపాలి అనుకునే ఉద్దేశం ఉంది, కానీ శత్రువుని కూడా అవసరానికి ఉపయోగించుకోవడంలో తప్పులేదు. కాబట్టి ఈ యొక్క కథలో అంతర్యం ఏంటి అంటే, బిడ్డ ఇక్కడతో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా ఏం తెలియాలి అని అనుకుంటే కనుక, నీ జీవితంలో కూడా ఆర్ అనే అక్షరం ఉన్న స్త్రీ కానీ, సి అనే అక్షరం ఉన్న స్త్రీ కానీ వారికి అవసరం వచ్చినప్పుడు నీ దగ్గరకు వచ్చి మొహమాట పడకుండా, సిగ్గుపడకుండా, గతంలో జరిగినవన్నీ మర్చిపోయి, నీకు చేసిన అవమానాలు అన్నింటినీ కూడా మర్చిపోయి నీ దగ్గరికి ఏమీ తెలియనట్టుగా వస్తారు. లేనిపోని మంచితనాన్ని నటిస్తూ మిమ్మల్ని అధికారులుగా ఆ యొక్క అవసరం తీరేంత వరకు కూడా పెట్టుకొని మళ్ళీ అవసరం తీరిపోయిన తర్వాత నువ్వెవరో నేనెవరో అన్నట్లుగా ప్రవర్తించాలి అని చెప్పి గుంటకాడ నక్కలాగా వేచి చూస్తూ ఉంటారు, ఎదురు చూస్తూ ఉంటారు. కానీ వారి యొక్క అవసరం అనేది గడిపించుకునేంత వరకు కూడా మీ అంతటో లేడు, మీ తర్వాతే ఎవరైనా, మీరు చేసిన తర్వాతే ఏదైనా మీరే మాకు ముఖ్యం అని చెప్పి మిమ్మల్ని భ్రమలో పడేసి తీరా అవసరం తీరిపోయిన తర్వాత ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వాళ్ళే మళ్ళీ మీకు శత్రువులుగా మారే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. 100కి 100% కూడా ఉంది. కాబట్టి ఈ యొక్క ఆర్సి అనే అక్షరం ఉన్న స్త్రీలతోటి జాగ్రత్తగా ఉండాలి. గతంలో ఇటువంటి పరిణామాలు అనేవి చాలానే జరిగాయి అని అనుకుంటే ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఎన్ని జరిగినప్పటికీ కూడాను నీకు కూడా వారితో అవసరం అనేది ఉంది కాబట్టి వారు మాట్లాడితేనే విలువ, వారు ఉంటేనే ధైర్యం అని చెప్పి ఏవో పిచ్చి పిచ్చి మాటలతోటి, పిచ్చి పిచ్చి ఆలోచనలతోటి వారికి చనువుని ఇచ్చి వారిని ఇంతవరకు కూడాను నెత్తెక్కించుకున్నావు. కాబట్టి ఇప్పుడైనా సరే తెలుసుకొని నువ్వు నీ మట్టుకు నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నీతో ఎలా ప్రవర్తిస్తున్నారో అవసరం కోసం నీకు కూడా నీ అవసరం కోసం వారితో నువ్వెలాగుంటున్నావో అలాగే ప్రవర్తించాలి. వారు ఎలా అయితే మీరు ఉంటే విలువ కూడా అలాగే ఉంటుంది. ఆ విలువ కొంచెం సేపు నిలబెట్టుకోవటం కోసం మీతో ఏ విధంగా అయితే కలిసిపోయినట్లుగా నటిస్తూ ఉంటారో నువ్వు కూడా అలాగే నటిస్తూ ఉండాలి. ప్రతి ఒక్కటి కూడాను మన జీవితంలో జరిగే ప్రతి ఒక్కటి కూడా ఎటువంటి తప్పు లేదని చెప్పి ఈ యొక్క కథలో అయితే ఉంది. అంతర్యం బిడ్డ ఇది. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే గనక ఈ స్త్రీల వల్ల నీ యొక్క జీవితంలో ధనం నష్టపోయే ప్రమాదం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఆ ధనం అనేదే నీ జీవితానికి ఎంతో ముఖ్యమో, నీ బిడ్డల అవసరాలకి ఎంత ముఖ్యమో, ఎంత అవసరమో నీకు బాగా తెలుసు. ఆ ధనం నీ దగ్గరికి రావాలి, నీ దగ్గరే ఉండాలి, ఎంత కష్టపడితే వస్తుందో నీకు బాగా తెలుసు. అటువంటి ధనాన్ని దోచుకు తినే దొంగలతోటి జాగ్రత్తగా ఉండకపోతే తర్వాత ఎంత విషాదపడినా కూడా, ఎంత విచారించినా కూడా ఆ ధనం అనేది తిరిగి రాదు, ఏం ఉపయోగం కూడా ఉండదు. నీకు ముందుగానే హెచ్చరిస్తున్నాను, నువ్వు జాగ్రత్త పడాలి అని చెప్పి అయితే ఈరోజు బాబాగారు ఇలాంటి సందేశాన్ని అయితే మనందరి కోసం కూడా అందించారు. ప్రతి ఒక్కరూ కూడాను మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓం సాయిరామ్ అని కామెంట్ చేయటం మర్చిపోవద్దు. రేపటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.